నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ శ్రీ రామనేని కోదండరామయ్య వ్యాయామ విద్యా క్రీడా శాస్త్ర విభాగ భవనంలో ఒలింపిక్ అసోసియేషన్ ఉత్తమ స్పోర్ట్స్ జర్నలిస్ట్, ఉత్తమ కోచ్, ఉత్తమ పీఈటీలకు నగదు పురస్కారాలు ప్రదానం చేసింది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన విశాఖపట్నం వెస్ట్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ విజిఆర్ గణబాబు, యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, జిల్లా Olympic association president Prasanna Kumar, Olympic association secretary K Suryanarayana నగదు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వ పాలనలో స్పోర్ట్స్ కు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. ఉత్తమ స్పోర్ట్స్ విభాగంలో ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగదు బహుమతులు అందజేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అది మన ప్రౌడ్ మూమెంట్. ఒకసారి అందరూ ఒకసారి మీ ఇద్దరు రెండు చేతులు జోడించి ఒకసారి మన స్పోర్ట్స్ ఎక్కడికి వెళ్తుంది అన్నది ఒకసారి గమనించాలని నా ఉద్దేశం. I would like to invite Raju garu, Director, Sports Authority Andhra Pradesh, in honor by the Olympic Association in commemoration of the National Sports Day here in this evening today.
అమ్మా, ఈ ముందురమ్మా.
Please welcome Chintakaya Nikhil.
ఇది అంత ఈజీగా ఎవరు, ఏ ఆటగాడు ప్రపంచం మొత్తం మీద ఎవరు చేయలేకపోతే ఈ భారతీయుడు ఒక్కడు చేయగలుగుతున్నాడు అని చెప్పేసి డౌట్ వచ్చింది. డౌట్ వస్తే
Performance in the men's category of Olympic Games.
బాబు నవ్వండి, అవార్డు తీసుకున్నారు బాబు, అవార్డు తీసుకున్నారు, నవ్వండి.
స్మైల్.
స్మైల్.
అసోసియేషన్ విశాఖపట్నం నిర్వహించడం, మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం చాలా సంతోషకరమైన విషయం. డెఫినెట్గా ఒక స్పోర్ట్స్ పర్సన్ ఆయన మార్క్ తీసుకురావాల్సిన పరిస్థితి మనం కొద్ది మందిలోనే మనం చూస్తూ ఉన్నాం. మరి అందులో డెఫినెట్గా ఇప్పుడే మరి పెద్దలు ప్రసన్న కుమార్ గారు చెప్పినట్టు ధ్యాన్ చంద్ గారిని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. అలాగే చాలా మంది స్పోర్ట్స్ మ్యాన్, స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ టాలెంట్స్తోని ఐడెంటికల్గా మిగలటం, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి నెక్స్ట్ జనరేషన్ అనే దీంట్లోనే ఇవన్నీ కూడా మరి నిర్వహించడం జరుగుతూ ఉంది.
మరి డెఫినెట్గా స్పోర్ట్స్ పెరగాలి, అందరూ మోటివేట్ అవ్వాలి. మోటివేట్ అవ్వాలంటే ఏ ఒక్క అవకాశం, ఏ ఒక్క ఛాన్స్, ఏ ఒక్క ఆపర్చునిటీ కూడా వదులుకోకుండా ముందుకు తీసుకెళ్ళడానికే మేము ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో సక్సెస్ఫుల్ అవుతున్నాం. ఇంకా మేము అనుకునేది చాలా ఉంది, కానీ జరుగుతున్నది దానికి మ్యాచ్ చేయడానికే మా ప్రయత్నం అంతా. డెఫినెట్గా మ్యాచ్ చేసి రాబోయే రోజులు ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ స్పోర్ట్స్ ఈవెంట్స్ని కండక్ట్ చేస్తూ నెంబర్ ఆఫ్ స్పోర్ట్స్ పీపుల్ని కూడా మరి పెంచుకుంటూ, వాళ్ళని ఉత్సాహపరుచుకుంటూ, వాళ్ళకి కావాల్సిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, అన్ని సపోర్ట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అందరికీ కూడా నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై హింద్.